హాయ్ అండి. లాస్ట్ వీక్ మేము హాల్లో సోఫా ఏరియా మొత్తము డీప్ క్లీనింగ్ చేసాము. నేను వీక్లీ వన్స్ అలాగా పై పైన క్లీనింగ్ చేస్తూనే ఉంటాను. కానీ ఈ డస్ట్ ఎక్కడి నుంచి వచ్చేస్తుందో తెలియదు కానీ టీవీ దగ్గర సెల్ఫ్ పైన గోడలకు పట్లు పట్టేసాయి. సోఫా దగ్గర ఉన్న సెల్ఫ్ కూడాను బాగా డస్ట్ పట్టేసింది. ఇలాంటి డీప్ క్లీనింగ్ డైలీ అంటే అవ్వదు కాబట్టి ఇంక మేమైతే మంత్లీ వన్స్ అలా చేస్తుంటాము. క్లీనింగ్ కి మేము Agaro hand held vacuum cleaner అయితే యూజ్ చేసామన్నమాట. నాకు మా బావ కూడాను కొంచెం హెల్ప్ చేశారు. దీంతో క్లీన్ చేశాక మళ్ళీ క్లాత్ పెట్టి తుడిసే పని కూడా లేదనమాట. అంత మంచిగా క్లీన్ అయిపోతుంది. ఇంక ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంది కాబట్టి మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. మాకు అందునంత మట్టుకు చిన్న చిన్న సెల్ఫ్లు అవన్నీ క్లీన్ చేయడానికి అయితే hand held vacuum cleaner use చేసాము. పైన గోడలకు ఉండే పొట్లవన్నీ క్లీన్ చేయడానికి అనేసి Agaro Ace wet and dry vacuum cleaner అయితే యూజ్ చేసాము. ఈ వాక్యూమ్ క్లీనర్స్ కి చాలా రకాల అటాచ్మెంట్స్ అయితే వస్తాయి. మనం క్లీన్ చేసే దాన్ని బట్టి మనం అటాచ్మెంట్స్ ని చేంజ్ చేసుకోవచ్చు. ఫ్యాన్లు రెగ్యులర్ గా యూజ్ చేస్తాం కానీ క్లీనింగ్ మాత్రం చాలా తక్కువగా చేస్తాం అనమాట. దానికి బోల్డ్ అంత డస్ట్ ఉంది, అంతా కూడా నీట్ గా క్లీన్ చేసేసాము. ఇంకా పిల్లలు ఉన్న తర్వాత సోఫాలు ఎలాగుంటాయి ఇంకా సపరేట్ గా చెప్పక్కర్లేదు. ఇంకా దాని మీద బొమ్మలతో ఆడుకుంటారు. తర్వాత అక్కడే ఏదైనా ఫుడ్ తింటారు. ఆ ఇరకల్లోనే ఏదో ఒకటి పడేస్తా ఉంటారు అనమాట. అదంతా కూడాను మళ్ళీ హ్యాండ్ హెల్డ్ వాక్యూమ్ క్లీనర్ తో క్లీన్ చేసాము. పైన గోడలు, సెల్ఫ్లు, సోఫా అంతా క్లీనింగ్ చేసిన తర్వాత ఫైనల్ గా మళ్ళీ wet and dry vacuum cleaner తో సోఫా ఏరియాలో ఉండే కార్పెట్ అలాగే ఫ్లోర్ మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. చూడండి ఎంత డస్ట్ వచ్చింది. డస్ట్ అంతా పడేసి ఫిల్టర్లని మళ్ళీ నీట్ గా వాష్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా wet and dry vacuum cleaner తో ఫ్లోర్ మీద ఏవైనా లిక్విడ్స్ పడిపోయినా గానీ మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. హోమ్ క్లీనింగ్ చేసేటప్పుడు ఈ రెండు వాక్యూమ్ క్లీనర్స్ మనకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇవి అమెజాన్ లో అవైలబుల్ గా ఉన్నాయి. Bye bye.